ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు అలాగే వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిదినము కూడా దేవుడికి మీరు ఇస్తున్నటువంటి మొదటి ప్రాధాన్యతను బట్టి ప్రభుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అనుదినము ప్రతిరోజు కూడా ప్రభు యొక్క వాక్యములను ధ్యానము చేయుట ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు మనలో ఉంచినటువంటి ఆ మంచి మనసు, ప్రార్థన జీవితాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నా. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రతిరోజు పదకొండు గంటల సమయంలో ప్రార్థన చేయడానికి కూడా దేవాది దేవుడు కృపను అనుగ్రహిస్తూ ఉన్న విధమును బట్టి నిజంగా ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మొదటిగా చిన్న వాక్యము చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వాక్కులో, ఎవడునో తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా నుండును. హల్లెలూయా, స్తోత్రం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏ మాట అంటే, ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోతూ ఉంటాడు, నీవైతే దేవుడి సన్నిధిలో నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా నుండును అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీతి కలిగి ప్రవర్తించిన వారికి ధైర్యమును ప్రభు ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడి సన్నిధిలో ఉన్న మనము దేవుని వైపు ఆశతో నిశ్చయితంగా ముందుకు సాగుతా సాగేందుకు ప్రభు ఓ మంచి స్థిరమైన మనసును ప్రభు అనుగ్రహించినట్లు మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. నీతిమంతుడు మరి ధైర్యముగా ముందుకు వెళ్తూ ఉంటాడు, సింహం వలె ధైర్యముగా ముందుకు సాగుతూ ఉంటాడని వాక్కుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగానే పిరికితనాన్ని దేవుడు మనలో నుండి తొలగింపచేసి ధైర్యం అనేటువంటి దేవుడు ఒక వాక్కును మనలో నింపినప్పుడు ఎంత సమస్య వచ్చినా ఏ బాధ వచ్చినా కూడా మనం ఎన్నడూ కూడా వెనుతిరగాం. మనం ముందుకు సాగేవారి ఉండాలి. మనం ముందుకు ఒక అడుగు వేస్తుంటే దేవుడు మన చేయి పట్టుకొని మరలా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అధైర్యపడకు, ధైర్యంగా ముందుకు సాగుము. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేరేపిస్తూ నీ యొక్క పనులన్నిటిలో ప్రభు కృప తోడై ఉంటుంది. ఎందుకు ఈ విషయాన్ని మీ ముందుంచుతున్నానంటే, నీతిని అనుసరించి దేవుడి యొక్క వాక్యములు ఎందు లక్ష్యం ఉంచితే నీతి కలిగిన యెహోవా దేవుడు నీ పక్షమున కార్యం జరిగిస్తూ ఉంటాడు. నమ్మకం, విశ్వాసం ఉంచు, నీతి కలిగి నడుచుకో. ప్రభు కృప, ప్రభు ఆత్మ ఎల్లప్పుడూ నీ మీద ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం. ఒక పల్లవి పాట పాడుతూ ప్రభు నామమును ఘనపరిచే వారిగా ఉందాం. స్తోత్రం. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా కిలలో నా సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, స్తుతి సింహాసనాసీనుడా. స్తోత్ర. ప్రార్థనలోకి విద్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరమైన దేవానికి వందనాలు, స్తోత్రములు. ప్రభా, ఎవడునో తరమకుండా దుష్టుడు పారిపోననే మాటను బట్టి నీ సముఖంలో మేము ప్రార్థిస్తున్నా. నీతిమంతుడైతే ప్రభా సింహం వలె ధైర్యముగా నుండునని వాక్కులు మా ముందుంచిన విధమునకై ప్రభా హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తున్నా. నిజమే ప్రభా, దేవుని వైపు ఆశతో తండ్రి, ఆసక్తితో ముందుకు సాగుటకు తండ్రి, అదేవిధంగా ప్రభా మంచి మనసు సిద్ధపరిచి నీ సముఖములో నీతిమంతుడు ధైర్యముగా వర్ధిల్లునని అయ్యా నీ యొక్క మాటల యందు లక్ష్యముంచుటకు నీవే కృప చూపి సహాయములు చేయమనడుగుచున్నా. స్తుతి సింహాసనాసీనుడవై ఉన్న దేవుడు మా స్తుతి స్థితిగతులు మార్చబోతున్న విధమును బట్టి నీకు స్తోత్ర. అధైర్యపడుచున్న సమయంలో పిరికితనము మాలో ఉన్నప్పుడు ప్రభా ఈ స్తుతి స్థితిగతులను మార్చి ప్రభా ఉదయకాల ప్రార్థన ప్రాధాన్యత ద్వారా ప్రభా మీ సముఖములో ధైర్యమును మీరు మాకు చేకూర్చమని అడుగుచున్నా. ఏ విషయములో భయపడక ముందుకు సాగుటకు నీ కృప చూపమని అడుగుచున్నా. అడ్డుగా వస్తున్న ప్రతి ఆటంకాలు నజరేయుడైన యేసు నామములో లయపరిచి ప్రభా ఆత్మచేత నింపి ధైర్యంగా ముందు సాగుటకు నీ కృప దయచి ఈ దినమునకై ప్రభా ఉదయకాలం మొదలుకొని రాత్రికాలం వరకు నీ కంచె కాపుదల మా ముందు ఉంచి ప్రభా మేము చేయించిన ప్రతి పనిలో దీవెన ఆశీర్వాదకరంగా ఉండునట్లు ప్రభా ధైర్యమును చేకూర్చమని అడుగుచు ప్రభా ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ఎంతో మంది ప్రభా అయ్యా ఈ మొదటి ప్రాధాన్యత మీకు ఇస్తూ ఉన్నారు ప్రభా. ఇస్తున్న ప్రతి బిడ్డను కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకం చేసుకొని దర్శించమని అడుగుతున్న వారి జీవితంలో ప్రభా అధైర్యపడుతున్నప్పుడు పిరికి పిరికితనము కలిగిన ఆత్మలు ఉండి ఉంటే ప్రభా తొలగింపచేసి నీతిమంతుడైతే సింహం వలె ధైర్యముగా నుండునని ప్రభా ఆ నీతిని తొలగింపచేసి నీతిని అనుగ్రహించి నీతి కలిగిన యెహోవా నామం పెరట బిడ్డలు ధైర్యముగా ముందుకు సాగునట్లు మీరుండి సహాయములు చేయమని అడుగుచు సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా ప్రభా మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నాదుడు ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక. స్తోత్ర.